Hi friends, I'm K Gopal. Welcome to K G Pal vlogs. ఈరోజు మనం కలంగుట్ బీచ్లో ఈ రిసార్ట్స్లో ఉన్నాము. ఇది పన్నెండు వందలు పడ్డది మనకు. చిన్న రూము కానీ సింగిలే కనుక ఈ రూమ్ తీసుకోవడం జరిగింది. మనం గోవా నుంచి హైదరాబాద్కు బయలుదేరాము బయలుదేరాము. ఈ గోవాలో ఎటు చూసినా చెట్లు పచ్చదనం నిండుకొని ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు వర్షం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న మంకులాగా ప్రశాంతంగా ప్రశ పీస్ఫుల్గా ఉంది. గోవాలో ఎక్కడ చూసినా మనకు ఈ బ్రిడ్జెస్, వాటర్ ఫాల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న వాటర్, అబ్బా ఈ సెలయేర్లు చూస్తుంటే మనసు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఈ గోవా బీచ్ అందాలను చూస్తే అబ్బబ్బా అపురూపం. గోవా కొబ్బరి చెట్లు, వాతావరణము, వెదరు, ఈ సెలయేర్లు, ఈ నీటి, ఈ బ్రిడ్జిలు చూస్తుంటే మనసు ఉల్లాసంగా అనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ నుంచి ఎందుకో వెదర్ మాత్రం కూల్గా ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఈ మన వర్షాకాలంలో తుఫాను పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో, చిన్న మరీ వర్షం అన్నట్టు కాదు, మరీ లేదనుకుంటా. అబ్బా ఈ కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి పోతుంటే అబ్బా అబ్బా ఈ సీనరీ చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుంది. అక్కడక్కడ కాటేజీలాగా ఇండ్లు, ఈ రౌండ్ బా మంచిగా అనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇది చిన్న టెంపుల్ లాగా ఉంది, గణేష్ టెంపుల్ లాగా, గణేష్ టెంపుల్ అంటారంట ఇది. ఇక్కడ నుంచి మనం టర్న్ తీసుకుంటే ఈ చెడావ ఎక్కితే, అంటే చెడావ అని కాదు, ఈ చర్లా ఘాట్ మొత్తం చెడావే. చూడండి, మొత్తం చెడావే ఉంటుంది. మనం గో హైదరాబాద్ నుంచి గోవాకు వస్తే పశ్చిమ కనుమలు ఎక్కి దిగుకుంటూ వస్తాం కదండి. ఇప్పుడు మనం ఈ పశ్చిమ కనుమలు ఘాట్లు ఎక్కి మనం అక్కడ వెళ్ళి అటు తూర్పు సైడ్ వెళ్ళాలి. అద్భుత సినారియో. ముఖ్యంగా ఈ జర్నీలో మనం చోర్లా ఘాట్ అందాలను, చోర్లా ఘాట్ యొక్క జర్నీని ఆస్వాదించడానికి ముఖ్యంగా ఈ చోర్లా ఘాట్ ఎక్స్ప్లోర్ చేయడానికనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. డీటెయిల్గా చోర్లా ఘాట్ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మలుపులు ఉంటాయి, ఏ విధంగా వాతావరణం ఉంటుంది, ఏముంటుంది అనేది ఈ వీడియోలో మనం విపులంగా వివరించడం జరుగుతుంది. చూడండి, ప్రశాంతంగా చిన్న చినుకులు, ప్రశాంతంగా మన బై మనం యూనికార్న్ బైక్ పైన వెళ్తున్నాం కనుక ఇంజన్ వేడెక్కకుండా ఈ చిన్న చినుకుల వలన కూల్ అవుతుంది, బండి మంచి ఆరాముగా వెళ్తుంది ప్రశాంతంగా. కానీ చిన్న చిన్న రోడ్లు, డబుల్ రోడ్లు లేవండి.
చిన్న చిన్న రోడ్లు అయినా కానీ ప్రశాంతంగానే ఉంది. అప్పుడప్పుడు కార్లు వచ్చి వెళ్తున్నాయి. మనం కొంచెం స్పీడ్ మోషన్లో పెట్టాము, ఎందుకంటే చోర్లా ఘాట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే టైం సరిపోదు. వన్ అండ్ హాఫ్ అవర్ ఏమో పడుతుంది. కనుక నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కుదించాను. ఈ చెరవ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసినట్టయితే ఆ ఊ ఈ చిన్న సిటీ అవతలకి వెళ్తుంది. ఇట్లా స్టేట్ వెళ్ళినా కానీ సిటీ మధ్య నుంచి వెళ్తాము, సిటీ అవతలకి వెళ్తాము. చిన్న సిటీ పాండానో ఏమో అంటారు దీన్ని, పాండా కాదు, ఆ మప్పుస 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 నుంచి ఈ లెఫ్ట్ సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళొచ్చు. మధ్య నుంచి ఇట్లా రోడ్డు వెళ్ళడం జరుగుతుంది. రోడ్లు మాత్రం ప్రశాంత పీస్ఫుల్గా ఉన్నాయి, ఎటువంటి రష్ లేకుండా. ఎప్పుడో ఒక కారు రావడం జరుగుతుంది. ఈ మార్నింగ్ మార్నింగు ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ ఎందుకో బండి నడుపుతుంటే ఇట్లా ఉల్లాసంగా ఉంటుంది. బండి గిట్లా చాలా స్పీడ్గా మంచిగా వెళ్తుంది. వా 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 చూడండి గోవా అందాలను తనివి తీరా చూడడానికనే ఈ చోర్లా ఘాట్ అందాలు అద్భుతంగా ఉంటాయి. చోర్లాఘాట్ అందాలు వీక్షిస్తూ మనము గోవాకు బాయ్ బాయ్ చెప్తూ వెళ్దాము. మపూసా సిటీ దాటి వెళ్తున్నాం మనము. ఇక్కడ చూడండి, ఇక్కడ లెఫ్ట్ మనకు ఎటు చూసినా కానీ సైన్ బోర్డ్స్ ఉంటాయి, ఏ విధంగా వెళ్ళాలనేది. మనకు ఈ గోవాలో ఎక్కడికి వెళ్ళినా కానీ సైన్ బోర్డ్స్ మాత్రం చాలా ఉన్నాయి. నటు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెళ్ళడం జరిగింది. కనుక మనం నేను ఇక్కడ నుంచి గోవా నుంచి బెల్గావి వెళ్తున్నాను. గోవా నుంచి బెల్గావి నూట పదిహేడు కిలోమీటర్లు చూపిస్తుంది. త్రీ అండ్ హాఫ్ అవర్స్ చూపిస్తుంది. త్రీ అండ్ హాఫ్ ఏమైనా ఫోర్ ఫైవ్ అవుతుంది మన బైక్ పైన, ఎందుకంటే అది గూగుల్ టైం, దాన్ని బీట్ చేయలేము మనం ఈ ఘాట్ రోడ్లో. ఏ వేరే హండ్రెడ్ సీసీ బైక్స్ ఉంటాయి చూడండి, స్పోర్ట్స్ బైక్ పైన వెళ్తే మనం బీట్ చేయొచ్చు. కానీ ఈ చిన్న బైక్ల మీద యూనికార్న్ మీద నేను మాత్రం బీట్ చేయలేను. ఆరాంగా వెళ్తా, ఎందుకు తొందర, మనం ప్రశాంతంగా వెళ్దాం. ఇంటికి పోయి అయితే ఏమైనా చేసేది అయితే లేదు కదా. వర్షం పడ్డది, ఎక్కడక్కడ నీళ్లు నిల్చున్నాయి. మార్నింగ్ చిన్న చిన్న తుప్పిళ్ళు అవుతున్నాయి. ఈ చిన్న గల్లీలో నుంచి ఇట్లా వెళ్ళాలి. చిన్న చిన్న గల్లీ ఇక్కడ బ్రిడ్జి కింద నుంచి వెళ్ళాలి. కొందరు గొడుగులు పట్టుకొని తిరుగుతున్నారు, కానీ నేను ఆ సన్న ముసురులోనే బైక్ ఆరాంగా వెళ్తుంది కనుక అట్లనే వెళ్తున్నాను. హెల్మెట్ పెట్టుకున్నా కనుక నాకు ఏమి ఇబ్బంది కాలేదు. ఒక కెమెరా మాత్రం ఈ పొగమంచు అలుముకున్నట్టు రికార్డ్ అవుతుందో అవుతలేదో కొంచెం చూడండి. అదో మబ్బు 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 చూపిస్తున్నది.
ఈ విధంగా మనం చోర్ల ఘాట్ అందాలు చూడడానికే మనం గోవాకు బాయ్ చెప్తూ వావ్ వావ్ వావ్. ఈ మూల మూల మలుపుల కాడ మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే చిన్న చిన్న రోడ్లు కనుక మన సైడ్లో నుంచి వెళ్తే సరిపోతుంది. అంత స్పీడ్ వెళ్ళవలసిన అవసరం గిట్ల ఏం లేదు. ప్రశాంతంగా ఉంటుంది కనుక ఆరాంగా ప్రశాంతంగా ఆరాంగా నడుపుకుంటూ వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ, చల్లని వెదర్ను ఆస్వాదిస్తూ, మంచి చక్కని గాలిని మనం చూస్తూ, ఎందుకు ఏమో ఈ అడవుల నుంచి వెళ్తుంటే మనసు ఎందుకో ఉల్లాసంగా అనిపిస్తుంది. ఎందుకంటే చెట్ల గాలి వలన మనసు ఉప్పొంగిపోతుంది.
రోడ్డు చూడండి, కరువు స్ట్రేట్గా ఉంది, కానీ రోడ్లు మాత్రం బాగున్నాయి ఈ గోవాలో. గోవా దాటిన తర్వాత బెల్గావి పోతుంటే మరీ టూ మచ్ ఉంటుంది. కానీ మార్నింగ్ మార్నింగే బయలుదేరాను కనుక ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్గా వస్తుంది, ఆకలి అవుతుంది. నేను ఎయిట్ ఓ క్లాక్కే తింటా, మార్నింగ్ మార్నింగ్ తింటా కనుక ఎక్కడన్నా ఈ దగ్గరలో ఆగి మనం టిఫిన్ చేద్దాము. టిఫిన్ చేసి బయలుదేరుదాము. ఎక్కడ ఆగబుద్ధి కావట్లేదు ఈ రోడ్లు చూస్తే, కానీ ఆకలి అవుతుంది. టైం టు టైం తినాలి కదా, హెల్త్ గిట్లా ముఖ్యమే. రోడ్లు చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయి, ఈ వెదర్ చూడండి, ఈ వాతావరణం చూడండి. ఈ చిన్న చిన్న ఇండ్లు ఏ డబల్ ఫోర్ త్రిపుల్ ఫోర్ ఎక్కడ లేవు. చిన్న రేకుల షెడ్ లాగా స్మూత్గా డిజైన్తో ఇండ్లు కట్టుకోవడం జరిగింది వీళ్ళు, కాటేజెస్ లాగా. ఇక్కడ అబ్బబ్బా ఈయన మాత్రం రోడ్డు గలీజు ఉంది. మళ్ళీ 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 బాగుంది. ఈ గోవాలో అక్కడక్కడ ఆవులు రోడ్డు పైకి వస్తుంటాయి. ఎందుకు రోడ్ల మీదనే ఉంటాయి, మరి వాళ్ళ ఇంటికాడ కట్టేసుకోరా. ఇక్కడ మనం చిన్న స్పాట్ ఉంది, ఇక్కడ హోటల్లో టిఫిన్ చేద్దాము. టిఫిన్ చేసి ఇక్కడ నుంచి బయలుదేరదాము. బాగుంది, జర టిఫిన్ సెంటర్ లాగా ఉంది. ఇక్కడ పక్కకు మళ్దాం, పక్కకు ఇది ఒక బస్ స్టాప్ లాగా ఉంది. ఈ ఊరి పేరు ఏం పేరో నాకు తెలియదు, కానీ మరి అడిగితే ఎవరన్నా చెప్తారో చెప్పరో. ఇక్కడ ఆగి మనం టిఫిన్ చేసి బయలుదేరదాం.
ఈ హోటల్లో టిఫిన్ ఏందో కానీ ఏదో చెప్పిన ఇంత ఆలుగడ్డ కర్రీ తెచ్చిండు, బ్రెడ్ తోటి టిఫిన్ ఇచ్చిండు. టిఫిన్ ఎట్లా తిన్నా ఏదో ఒకటి తినాలి కనుక మళ్ళీ బయలుదేరిన. ఈ వర్షం పడడం వల్ల రోడ్డు పచ్చిగా ఉంది, వెదర్ చల్లగా ఉంది. చెక్ పోస్ట్ గోవా నుంచి మనం బెల్గావి వెళ్ళే రోడ్లో చెక్ పోస్ట్ కాదు ఇది. కన్స్ట్రక్షన్ మొత్తం ఖరాబు, రోడ్డు ఖరాబు కావడం వల్ల రిపేర్ కన్స్ట్రక్షన్ చేస్తారు, రిపేర్స్ చేస్తారు. ఇక దీనికి మనం ఈ దగ్గరలోనే చెక్ పోస్ట్ ఉంటుంది.
చెక్ పోస్టు, ఈ చెక్ పోస్ట్ దగ్గరనే చెక్ పోస్టే చెక్ పోస్టు. ఎవరు మనల్ని అయితే చెక్ చేయట్లేదు. అయినా మనం ఏం తీసుకొచ్చాము, ఏం తీసుకురాలే, పట్టుకుంటే ఎందుకు తలకాయ నొప్పి అని ఎంటీగా వచ్చాము. గోవాలో ఎంజాయ్ చేసి ఖాళీ ఎంటీగా వచ్చాము. ఈ విధంగా చెక్ చేయరని తెలిసి ఉంటే ఓ రెండు బాటలు పట్టుకొని వద్దు. చెక్ పోస్ట్ దాటాము, ఎవరు ఆపలేదు, ఎవరు చెక్ చేయలేదు. ఇదే చెక్ పోస్ట్ లాస్ట్. అబ్బా రోడ్డు బాగా చల్ల, వర్షం పడడం వల్ల ఎంతో ప్రశాంత ప్రహ్లాదకరంగా ఉంది. ఇక చూడండి వంపులు, చోర్లా ఘాట్ వంపులు. ఏమో ఒక పద్యం యాదకొస్తుంది. పాము సడలని స్వామి పార్శ్వాంగమందు సుఖము దుఃఖము లేని సుషుప్తిలోన చల్లగా నిద్రవో రే పల్లెవాడ అని ఒక పద్యం ఉంది. మరి పాములాంటి ఈ రోడ్డు పైన ప్రశాంతంగా పల్లెల్లో ఏ విధంగా ప్రశాంతంగా నిద్రపోతుర్రో ఈ చక్కని వెదర్లో ఇట్లా వంపులు తిరుగుతుంటే ఇట్లా నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదే చూడండి అంజునం డ్యామ్. ఈ అంజనం లేక్ ఉంటుంది, ఈ లేక్ పైన అంజునం డ్యాము జల విద్యుత్ కేంద్రం ఇది. ఇది మనకు చెక్ పోస్ట్ దాటంగానే ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపల వస్తే వచ్చేస్తుంది. ఇదే ఈ చోర్లాఘాట్లో ఇది పైన వ్యూ పాయింట్ ఉంటుంది. వ్యూ పాయింట్ కాడ ఆగి చూద్దాము. మధ్యన ఒక టెంపుల్ కనిపిస్తుంది, ఆంజనేయుని టెంపుల్. ఈ వంపులు తిరిగినటువంటి రోడ్లో వెళ్తుంటే పాము వంపులు తిరిగినట్టే ఉంది. ఆ పాము వంపులు తిరిగిన ప్లే రోడ్లో ప్రయాణిస్తూ హాయిగా ప్రశాంతత పొందుతుంటే పల్లెల్లో ప్రజలు ప్రశాంతంగా నిద్రపోయిన తృప్తి కలుగుతుంది. మనం గోవాకు వచ్చేదే ఇలాంటి వెదర్ కోసం, ఇలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం కోసం. ఓన్లీ ఈ వెదర్ ఆస్వాదించాలంటే గోవాకు రావాల్సిందే, లేకుంటే జమ్మూ కాశ్మీర్ వెళ్ళవలసిందే. జమ్మూ కాశ్మీర్ అంటే టెర్రరిస్టుల భయము, ఇక్కడ కానీ గోవాలో ఎటువంటి భయం ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ఈ గోవాను పోర్చుగీస్ వారు పరిపాలించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వాతంత్రం వచ్చినా కానీ ఈ గోవాకు మాత్రం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్వాతంత్రం రావడం జరిగింది. ఆపరేషన్ పోలో అనే కార్యక్రమం ద్వారా భారతదేశంలో విలీనం చేశారు. ఆ విధంగా గోవాకు వచ్చినా కానీ అప్పటి నుంచి పబ్లిక్ మాత్రం గోవా అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు. ఈ రోడ్లో మనం చోర్లా ఘాట్ అందాలు వీక్షిస్తున్నాము. ఏం వంపులు నాయన, అద్భుతమైన పాము. ఒకసారి లెఫ్ట్, ఒకసారి రైట్, ఒకసారి లెఫ్ట్, ఒకసారి రైట్, అక్కడక్కడ కార్లు.
ఈ వెదర్ చూస్తూ ఉంటే, ఈ విధంగా ప్రయాణిస్తుంటే, ఈ వాతావరణం, ఈ చల్లని మంచు వర్షం పడుతూ ఉంటే ఈ ప్రయాణమే ఒక అద్భుతం అనిపిస్తుంది. నా జీవితంలో ఫస్ట్ టైం ఇటువంటి వెదర్లో ఈ విధంగా డ్రైవ్ చేస్తూ ఈ విధమైనటువంటి ఘాట్ సెక్షన్లో ప్రయాణించడం అంటే నా జీవితంలో మధురానుభూతి, ఒక సువర్ణ ఘట్టం అనుకోండి. ఘాట్ సెక్షన్లు చాలా ఎక్కాను కానీ ఈ విధంగా వాతావరణము, అడవి, వర్షము, రోడ్స్, ఘాట్ సెక్షను, ఆహ్లాదకరమైన వాతావరణము, ఈ మంచు లాంటి చల్లని వర్షము అద్భుతం. ఇక్కడ చూడండి, ఇదే ఆంజనేయ టెంపుల్. మనకు హనుమాన్ ఘాట్లో ఒక ఆంజనేయ టెంపుల్ వస్తుంది, చోర్లా ఘాట్లో ఈ యొక్క ఆంజనేయ టెంపుల్ ఉంటుంది. ఈ ఆంజనేయ టెంపుల్ నుంచి మొత్తం ఘాట్ సెక్షన్స్ ఎక్కడమే ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం చాలా హెవీ ఘాట్స్ ఘాట్స్ ఉంటాయి. ఈ ఎక్కుతూ మనము పశ్చిమ కనుమల అరవల్లి పర్వతాల పైకి చివరి వరకు ఎక్కినట్టయితే ఆ చివరిలోనే మనకు కర్ణాటక కర్ణాటక బార్డర్ ఉంటుంది. గోవా బార్డర్ నుంచి కర్ణాటక బార్డర్లోకి ఎంటర్ అవుతాం ఈ చోర్లఘాట్ అయిపోగానే. అబ్బా, ఈ లెఫ్ట్ సైడ్ చాలా లోయ ఉంది. శ్రీశైలం అడవుల్లో గిట్లా కొంచెం ఈ విధంగానే అనిపిస్తుంది. శ్రీశైలం అడవి గిట్లా కొంచెం అక్కడక్కడ ఈ చోర్లాఘాట్ అనుభూతి పొందుతాము. కానీ ఇక్కడ లోయలు, వంపులు, అక్కడ గుట్టలు, ఫారెస్ట్ మొత్తం. కానీ ఇక్కడ ఇట్లా ఫారెస్టే, ఫారెస్ట్లో ghat sections, heavy ghat sections, వంపులు, మరీ టూ మచ్ వంపులు తిరుగుతూ ఈ చోర్లా ఘాట్ అందాలు వీక్షిస్తూ మనము హైదరాబాద్, గోవా టు హైదరాబాద్కు వెళ్తున్నాము. మరి ఈ యొక్క వీడియోలో మనం చోర్లా ఘాట్ అందాలు పూర్తిగా ఏ విధమైనటువంటి కటింగ్ లేకుండా మనం చూపించడం జరుగుతుంది. ఈ వీడియో చూసినట్టయితే మరి చోర్లా ఘాట్ ఏ విధంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధమైనటువంటి ఘాట్ సెక్షన్లో ప్రయాణిస్తూ మనము గోవా నుంచి హైదరాబాద్కు వెళ్తున్నాము. అగో చూడండి, పచ్చని చెట్లు, వర్షం పాతము, అక్కడక్కడ సైన్ బోర్డ్స్. కొంచెం అబ్బాబ్బా ఏం మలుపురా నాయన. ఎదురుగా ఇంకోటి ఏదన్నా వస్తే మాత్రం ఇబ్బంది కనుక సైడ్ మన సైడ్ నుంచి వెళ్ళినట్టయితే కొంచెం స్లో పోవాలి ఘాట్ సెక్షన్స్ చూస్తూ. అగో చూడండి, ఇక్కడ నుంచి ఒక అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంది. ఇక్కడ నుంచి కరువు గిట్ల ఉంది. ఇక్కడ కొందరు ఆగి వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేశారు. మనం గిట్ల ఎంజాయ్ చేద్దాం, చూద్దాం ఏ విధంగా ఉందో. ఇంత దూరం వచ్చిన తర్వాత వ్యూ పాయింట్ ఎలా ఉంది వాళ్ళు చెప్పట్లేదు, మనమే బండిని సైడ్ కాపి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, పచ్చని వాతావరణంలో ప్రకృతి అందాలు వీక్షించడానికే మనము మధ్యలో చోర్లాఘాట్ మధ్యలో వ్యూ పాయింట్ దగ్గర ఆగినాము. మరి వ్యూ పాయింట్ చూడండి, వా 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 కొండలు మొత్తం వాటర్ కారుతుంది. వావ్, అద్భుతం వ్యూ పాయింట్. వావ్, ఇది ఇది కదా మనకు స్వర్గం అంటే స్వర్గం. అన్ కొండల మధ్యలో చిన్న సెలయేరు, ఆ కొండను తాకుతూ మేఘాలు, మనసు ప్రశాంతం పొందడం అంటే ఇలాంటి సీన్స్ చూసినట్టయితే ఇది ఎక్కడో కాదు, గోవాలోనే కనిపిస్తుంది ఇటువంటి అద్భుతమైనటువంటి ఘట్టము. అద్భుతమైనటువంటి సీన్లు చూడాలంటే అక్కడ చూడండి, కొండలను తాకుతున్నటువంటి మేఘాలు, చుట్టూ పచ్చని బయళ్ళు, మధ్యన చిన్న సెలయేరు. అబ్బా, పైన నుంచి చూస్తుంటే చల్లని గాలి వీస్తుంది. అబ్బా, ఇది జన్మ సార్థకం అంటే. ఇటువంటి సీన్లు చూసినట్టయితే మనిషి ఓ వందేళ్ళు ఎక్కువ బతుకుతాడు. చూడండి, ఈ కొండలకు మొత్తం పచ్చని పైరు గడ్డి మొలిచింది. ఇక మనం మళ్ళీ స్టార్ట్ చేద్దాం. చోర్లాఘాట్లో ఈ వంపులు తిరుగుతూ ఈ పాములాగా మనమే ఓ పాములాగా అనిపిస్తుంది. ఆ బాట పాము ఉంది, ఆ పాము వెంబడి మనం వెళ్తున్నట్టు ఉంది. చూడండి, ఒక్కొక్క లారీ గిట్ల లారీలో చిన్న చిన్న వస్తే ఏం లేదు, కానీ మళ్ళీ ఇక్కడ ఇట్లా ఒక వ్యూ పాయింట్ ఉంది. అన్నీ అన్ని వ్యూ పాయింట్సే. అగో చూడండి, పెద్ద కొండ, సన్న కొండ, ఆ కొండకు మేఘాలు టచింగ్ అవుతున్నాయి. ఇదో చిన్న ఇదో ప్రశాంతమైనటువంటి వ్యూ పాయింట్. ఈ విధంగా మనం చోర్లఘాట్లో ప్రతి వ్యూ పాయింట్ దగ్గర ఆగుతూ, అమ్మ అమ్మ ఈడ యాక్సిడెంట్ అయినట్టుంది, చెట్టు కొమ్మ లారీ పైన పడ్డది, లారీ అక్కడే ఆపేశారు. మరి ఆ కొమ్మ రిమూవ్ చేస్తే మన పెళ్ళే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అసలే రోడ్డు వంపులు తిరిగి ఉంటుంది, ఆ విధంగా రోడ్డుకు డిస్టర్బెన్స్ అవుతుంది. చూడండి, మనం చోర్లఘాట్లో అక్కడక్కడ వ్యూ పాయింట్ దగ్గర ఆగుతూ చోర్లఘాట్ అందాలు వీక్షిస్తూ ఇలా వంపులు వం తిరుగుతూ వెళ్తున్నాము. చూ అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏం వంపులు నాయన, నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం ఇన్ని వంపులు, ఇన్ని వంకలు, ఇన్ని మిట్టలు ఎక్కడం అంటే. ఇలా వంపులు తిరుగుతూ మిట్టలు ఎక్కుతూ ఇట్లాంటి అడవిలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ చల్లని గాలిలు వీస్తున్నప్పుడు చిన్నని వర్షం పడుతుంటే, ఇదే టైంలో చల్లని వర్షం అయితే మిర్చీలు తింటే ఇంకా బాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎవడో మిర్చీలు వేస్తాడు. అసలే టిఫిన్స్ వెరైటీ వెరైటీ టిఫిన్స్ తింటున్నాం. ఇప్పటిదాకా మనం మిర్చీలు తిందాం, టిఫిన్ తింటే ఆడ బ్రెడ్తో టిఫిన్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి, వా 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 జలపాతం, కొండ పైనుంచి జలపాతం పడుతుంది, అద్భుతంగా ఉంది. వావ్, మన మన చేతిలో అంటే చూడు, ఆటజనిగాంచే భూమి సురడు అంబర చుంబి శిర సరర్జరీ పటలము. కొండ శిఖరం నుంచి జాలువారుతున్నటువంటి ఆ సెలయేరు శబ్దం వింటుంటే ఆ మృదంగ ధ్వనులాగా ఆస్వాదిస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇది చోర్లాఘాటు పైకి వచ్చేసినాము, ఇంచుమించు బార్డర్కి వచ్చేసినట్టే ఈ సెలయేరు పడుతుందంటే. ఇక్కడ చూడండి, వీళ్ళు బండి కడుగుతున్నారు పక్కకు ఈ సెలయేరు దగ్గరనే. ఇలాంటి వాతావరణంలో మనం ఏమన్నా అయితే స్నానం చేయాలి, జలకాడ ఆడాలి, కానీ బండి కడగడం ఏంది ఇలాంటి వెదర్లో. మళ్ళీ వర్షం పడుతూ బండి తడుస్తూనే ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా ఘాట్ సెక్షన్ ఉంది, పైకి వెళ్తున్నాము. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది, అదే మన చోర్లా ఘాట్ హైయెస్ట్ పీకు. ఇక మనం చోర్లా ఘాట్ చూడండి, పక్క పొంటి అడవి మొత్తం ఫారెస్ట్ ఏ విధంగా కొండల గిట్లా మనం ఒక రో ఒక తార్లాగా మనం ఎడారికి డోర్ కట్టిన తడక కట్టినట్టు చూడండి. వావ్, మొత్తం రోడ్డు సైడ్ పొంటి మనం తారేస్తాం చూడండి, ఆ విధంగా పచ్చని చెట్లతోటి నిండుంది. ఈ సైడ్కి మాత్రం ఆపిన ఇక్కడ చూస్తే అబ్బా మంచు, మొత్తం మంచు. మన చలికాలంలో ఏ విధంగా వస్తుందో ఈ అక్టోబర్లో చూడండి. కొండ శిఖరాలు కొండల కొండల కన్నా డౌన్లోనే ఉన్నాయి మేఘాలు, కొండల మధ్యలో ఉన్నాయి, నాకన్నా డౌన్లో ఉన్నాయి మేఘాలు. నేనే మేఘాల పైన ఉన్నా, మేఘాలు నాకన్నా కింద ఉన్నాయి. అంటే మేఘాల పైకి నేను ఎక్కినట్టు చోర్లాఘాటు పైకి పీ హైయెస్ట్ పీక్ వరకు చేరాను. అదే నా బైకు, ఇదే యూనికార్న్ బైక్ పైన మనం రైడ్ చేస్తున్నాం, గోవా రైడ్. ఇక్కడ చూడండి, ఒక అరటి చెట్టు గిట్ల ఉంది, అడవిలో అరటి చెట్టు. మరి మంకీలకు చాలా ఇష్టం అరటిపండు అంటే. మరి ముందుకు వెళ్దామే. బైక్ వెళ్తుంటే మాత్రం బైక్ మీద వెళ్తేనే బాగుంటుంది, వెదర్ని ఆస్వాదించవచ్చు. కార్లో ఉంటే చుట్టుముట్టు అద్దాల నుంచి ఆస్వాదించవచ్చు, కానీ బైక్ మీద ఉంటే ఆ మధురమే వేరు. బైక్ రైడ్ అంటే I way I like very much. Bike పైన ఎంత దూరమైనా వెళ్ళాలనిపిస్తుంది. ఈ విధంగా వెదర్ని ఆస్వాదిస్తూ పల్లెటూర్ల అందాలను వీక్షిస్తూ మన భారతదేశ సౌందర్యాన్ని వీక్షించాలని నాకు చాలా కోరిక. అందుకోసం నేను బైక్ రైడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చూడండి, వర్షం పడ్డది. వర్షం పడడం వల్ల ఎందుకో ఏమో వెదర్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా ఘాట్ సెక్షన్ పైకి ఎక్కుతున్నాము. చోర్లా ఘాట్ పైకి ఇంచుమించు బార్డర్కి వచ్చేసాం మనం. చోర్లా ఘాట్ పీక్ పైకి వచ్చాము. ఇక్కడ చూడండి కరువు, వా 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 అరే ఆ సైడ్ ఇట్లా వాళ్ళ సైడ్ వాళ్ళు వస్తుంటే బాగుంటుంది. ఈ టర్నింగ్ మాత్రం టూ మచ్ ఉన్నాయి. ఇదే అండి చోర్లా ఘాట్ వ్యూ పాయింట్. పైన హైయెస్ట్ పీక్ పైన చోర్లా ఘాట్ వ్యూ పాయింట్ ఉంటుంది. ఇక్కడ చాలామంది కార్లు ఆపి ఫొటోస్ దిగుతుంటారు. అదేవిధంగా ఇక్కడ చిన్న టీ స్టాల్ ఉంది, టీ తాగుతుంటారు. ఈ అందాలను వీక్షించాలంటే కొంచెం సేపు సేద తీరాలంటే ఇట్లా హైయెస్ట్ పీక్ వచ్చారు కదా, చిన్న కింద నుంచి పైకి ఎక్కి వచ్చారు కదా, కొంచెం సీదా అగో చూడండి. Wow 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 wow, ఎంత అబ్బా వా, ఊటీ కొడైకెనాల్ అందాలు ఇక్కడే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, మేఘాలు కొండల కిందికి ఉన్నాయి, కొండలు తాకుతున్నాయి. అబ్బాబ్బాబ్బా, ఇట్లాంటి వెదర్ను ఆస్వాదించాలంటే గోవాకే రావాలి, ఇట్లాంటి వెదర్ను చూడాలంటే గోవాకే రావాలి. వా, జన్మ తరించినట్టు అనిపిస్తుంది. కార్లు అందరూ సెల్ఫీలు దిగుతున్నారు. నా బైక్ అక్కడ పెట్టాను. ఇక్కడ చూడండి, గోడ ఇట్లా పచ్చని తివాచి పరిచినట్టే ఉంది కొండల కొండల పైన. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒక ఇంకో ఇంకో ఫ్యామిలీ గిట్లా ఫోటో దిగుతుంది. నేను గిట్లా ఒక ఫోటో దిగాను. మరి నేను దిగకుంటే ఏ విధంగా ఉంటుంది? అందరు దిగిన తర్వాత మనకి గిట్లా ఒకటి దిగాలనిపిస్తుంది కదా. ఈ విధంగా ఈ వ్యూ పాయింట్ దగ్గర ఫోటో దిగి ఇక్కడ నుంచి ఈ ఆస్వా అందాలు ఆస్వాదించి మళ్ళీ మనం గో హైదరాబాద్కు బయలుదేరుతున్నాము. ఇక్కడ చూడండి, అందరు ఫోటో సెషన్ అయిపోయింది. వ్యూ పాయింట్ దర్శించిన తర్వాత ఒక్కొక్కరు బయలుదేరుతున్నాను, నేను గిట్ల బయలుదేరుతున్నాను. ఇదే Chorla Ghat highest peak view point. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే మనము కర్ణాటక బార్డర్లోకి వెళ్తాము. Karnataka Goa border, Karnataka border enter అవుతుంది. ఈ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంది. ఎంతోమంది దిగి చాలా ఫ్యామిలీస్ సెల్ఫీలు దిగుతున్నారు, ఆ సెలయేరులో కేరింతలు కొడుతున్నారు. ఆ విధంగా చోర్లా ఘాట్ అందాలు వీక్షించాలంటే ఈ చోర్లా ఘాట్ పైనుంచే రావాలి. గోవా అందాలు, చోర్లా ఘాట్ అందాలు చూస్తే జన్మ తరించినట్టే మన యొక్క. మరి ఈ విధంగా నా జర్నీ చోర్లా ఘాట్లో సాగుతుంది. అక్కడ చూడండి, అబ్బా, రోడ్డు పక్కకు చెట్లు ఇట్లా మనము హైదరాబాద్లో రోడ్డు పక్కకు షోకేజ్ చెట్లు పెట్టినట్టే న్యాచురల్గా పెరిగినాయి చెట్లు. వా, అద్భుతం. ఇలాంటి వెదర్ని ఆస్వాదిస్తానని నేను కలలో గిట్ట అనుకోలేదు, ఇంత అద్భుతంగా ఉంటుందని. చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఈ విధంగా నేను చోర్లా ఘాట్ అందాలను వీక్షిస్తూ మీకు చూపిస్తున్నాను. మరి ఇదే గో గోవా కర్ణాటక బార్డర్, ఇదే చోర్లా ఘాట్ హై పీకు. ఇక్కడ నుంచి మనం కర్ణాటక బార్డర్లోకి ఎంటర్ అవుతాము.
కర్ణాటక గోవా అయిపోయింది, మనం కర్ణాటక ఎంటర్.
కనుక ఈ చోర్లా ఘాట్ అందాలు అందరూ తనివితీరా వీక్షించారని అనుకుంటున్నాను.
చోర్ల టాప్ నుంచి Karnataka, welcome to Karnataka.
Thank you, bye.